హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మార్నింగ్ వచ్చేసి యూట్యూబ్ స్టాప్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాను అని వీడియో అయితే పెట్టాను కదా షార్ట్ వీడియోలో. నేను వీడియో పెట్టిన ఒక 5 మినిట్స్కే అనుకుంటా ఒక సిస్టర్ అయితే నాకు మంచి ఎంకరేజ్మెంట్ అయితే ఇచ్చిందనమాట. మంచి రోజులు వస్తాయి, స్టాప్ చేయొద్దు, కంటిన్యూ చెయ్యి అని చెప్పింది. ఫస్ట్ అయితే నేను ఆ సిస్టర్కి చాలా చాలా thanks చెప్తున్నాను, ఇంతలా నన్ను ఎంకరేజ్ చేసి నాకు మెసేజ్ చేసినందుకు. సో నేను యూట్యూబ్ ఎందుకు స్టాప్ చేయాలనే ఆలోచన నాకు వచ్చిందంటే నేను మీతో అయితే తప్పకుండా షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడు నా సబ్స్క్రైబర్లకైనా కనీసం తెలియాలి కదా, అంటే ఇన్ని రోజులు వీడియోస్ చేసి ఇప్పుడు ఎందుకు స్టాప్ చేయాలనుకుంటుంది అని చెప్పి అనుకుంటారు కదా. సో కనీసం వాళ్ళ కోసమైనా సరే నేను ఒక చిన్న వీడియో అనేది తీయాలని అనుకున్నాను, అందుకైతే తీస్తున్నాను. సో నేను ఇప్పుడైతే స్టాప్ చేయట్లేదు, కంటిన్యూ చేస్తాను. కానీ నేను ఎందుకు అలా అనుకున్నాను అంటే మెయిన్ వచ్చేసి దీనికి కారణము మా హస్బెండ్. మా హస్బెండ్ వల్లే నేను యూట్యూబ్ స్టాప్ చేద్దామని అనుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి బ్యాడ్ కమెంట్స్. నాకు బ్యాడ్ కామెంట్స్ అంటే మరీ అంతగా ఏం రాలేదు, కానీ కొన్ని కొన్ని వచ్చాయి, అవి నార్మలే, నేను వాటిని కూడా లైట్గానే తీసుకున్నాను. కానీ కొన్ని కొన్ని కొంచెం బాధనే అనిపిస్తుంది అనమాట. సో వాటి గురించి పక్కన పెట్టేస్తే మెయిన్ రీజన్ వచ్చేసి నేను ఛానల్ స్టార్ట్ చేసి 7 మంత్స్ అవుతుంది. సో నువ్వు 7 మంత్స్కే ఇంతలా బాధపడుతున్నావా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళ కోసం కూడా చెప్తున్నాను చూడండి, వినండి. నేను మామూలుగా అయితే 3 ఇయర్స్ నుంచి నేను చాలా ఛానల్స్ పెట్టి ఏ దాంట్లోనూ సక్సెస్ అవ్వలేకపోయినా అనమాట. ఈ ఛానల్లో ఉన్న కొద్దిగా ఫాస్ట్గా గ్రోత్ వస్తుంది అని ఎంతలా అంటే ఒక్కొక్కసారి ఎడిటింగ్ చేసేటప్పుడు వాయిస్ ఇవ్వాలన్నా ఏదైనా చేయాలన్నా మా లక్కీ ప్రతిసారి డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు. ఒక పక్క ఇంట్లో పనులు, పాపను చూసుకోవాలి, మళ్ళీ టైం టు టైం స్కూల్కు, ఇవన్నీ చూసుకుంటూ ఒక పక్క బాబుని చూసుకుంటూ వీడియోస్ ఎడిట్ చేసుకొని అది చేసే వాళ్ళకి అర్థమవుతుంది ఫ్రెండ్స్. నేను మాటలు చెప్పడం కాదు, పడే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఇంకా ఒక్కొక్కసారి నైట్ టైం కూడా నేను వాయిస్ ఓవర్ ఇచ్చిన అనమాట కొన్ని కొన్ని వీడియోస్కి. అంతలా ఈ 400 వీడియోస్ అబ్బో ఉన్నాయి కదా నావి, వాటికి నేను అంతలా కష్టపడ్డాను. ఆ కష్టానికి తగ్గ ఫలితం వచ్చేసి 1K subscribers అయితే వచ్చినారు, దానికి కొంచెం హ్యాపీగానే ఉంది. కానీ రోజు రోజుకి ఆ వ్యూస్ అనేటివి తగ్గిపోతున్నాయి. అది నా వీడియోస్ని బట్టే ఉంటుంది, అది నాకు కూడా తెలుసు. మన ఛానల్ అల్గారిథము, ఇంప్రెషను ఇవన్నీ వాటిని బట్టే ఉంటుంది. కానీ ఏంటి ఇంత న్యాచురల్గా చేస్తున్నా, ఇంత కరెక్ట్గా చేస్తున్నా, అయినా కూడా ఎందుకు ఇట్లా అని చెప్పేసి ఒక చిన్న బాధ అనమాట నాకు. నేను మామూలుగా అయితే కమ్యూనిటీలో చిన్న పోస్ట్ పెట్టినా, ఎంతమంది ఓట్ చేస్తారో చూద్దామని చెప్పి 80% మంది నాకైతే సపోర్ట్ చేసినారు ఫ్రెండ్స్. అదైతే నాకు చాలా హ్యాపీగా ఉంది. మీరు వీడియోస్ కంటిన్యూ చేయండి అనే దానికే ఓట్ చేసినారు. మిగతా 20% గురించి నాకు అనవసరము. కానీ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా బిగ్ thanks అండి. ఇంకా చెప్పాలంటే మెయిన్ మా హస్బెండ్ వల్ల నేను యూట్యూబ్ స్టాప్ చేయాలనుకుంటున్నాను అన్నాను కదా, అది ఆ మ్యాటర్ అయితే చెప్తాను. నేను ఆయన్ని ఒక 7 మంత్స్ లేదా 8 మంత్స్ బతిమలాడుకొని బతిమలాడుకొని నేను యూట్యూబ్ స్టార్ట్ చేస్తాను, ఇట్లా వీడియోస్ చేసుకుంటాను అది ఇది అని చెప్తే ఫస్ట్ నుంచి ఆయన అస్సలు ఒప్పుకొని అంటే ఒప్పుకోలేదు. తనని ఎంతో బతిమలాడంగా బతిమలాడంగా ఫైనల్గా తను ఓకే చెప్పినాడు అనమాట. అది కూడా నేను కనిపించుకోకుండా వాయిస్ ఇస్తూ చేసుకో అని చెప్పినాడు. కొద్ది రోజులకి నేను దాన్ని కూడా బతిమలాడుకొని బతిమలాడుకొని ఫేస్ చూపించుకుంటూ వీడియోస్ చేయడం అయితే స్టార్ట్ చేసినాను. ఇంకా ఫైనల్గా నేను తను నాకు ఆ పర్మిషన్ ఇచ్చినప్పుడు నేను చెప్పినా అనమాట. అంటే తనకి నేను ఏదో చేయొద్దు చేయకూడదు అనేది కాదు, కానీ ఎందుకు ఇలాంటివన్నీ అవసరమా, నీకు అంత ప్రెజర్ అవసరమా అన్నట్టు ఆయన వద్దన్నారనమాట. అది ఇంకా తర్వాత వచ్చి ఆయన ఒప్పుకున్నప్పుడు నాకు మ్యాక్సిమం 3 లేదా 4 మంత్స్, అంతకంటే ఒక 5 మంత్స్ పడుతుంది, నేను తొందరగానే పికప్ చేసుకుంటాను అని చెప్పినాను. 5 మంత్స్ కాదు, ఇప్పుడు 7 మంత్స్ అవుతుంది, అయినా కూడా నాకు ఎటువంటి ఇది లేదు. ఇంకా ఆయన నేను ఏదైనా బయటకు వెళ్ళినప్పుడు అట్లా వీడియో ఏదైనా షూట్ చేస్తున్నప్పుడు అస్సలు నచ్చదు తనకి. నాకు అప్పుడు కొంచెం బాధనే అనిపిస్తుంది, ఎందుకు ఇట్లా చేయడము అనవసరం కదా అని అనిపిస్తుంది. కానీ ఒక దాంట్లోకి ఏదన్నా మనము ఎంటర్ అయినామంటే దాన్ని సాధించుకోవాలా ఏదో విధంగా అని ప్రతి ఒక్కరికైతే ఉంటుంది కదా, ఇది నాకు కూడా ఉందన్నమాట. అందుకనేసి నేను ఇంత పట్టుదలతో దీన్ని చేసుకుంటూ ఉన్నాను. సో మ్యాటరు ఇంకా అది ఇంకా చెప్పాలంటే చాలానే ఉంది ఫ్రెండ్స్. ఏదేమైనా కానీ నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళని చూసుకుంటూ నేను ఇంట్లో పనులు చేసుకుంటూ ఒక పక్క వీడియో షూట్ చేసుకుంటూ దాన్ని ఎడిట్ చేసుకొని అప్లోడ్ చేయాలంటే నాకు చాలా కష్టం అవుతుంది. ఆ కష్టాన్ని కూడా నేను రేపొద్దున నాకు ఫలితం వచ్చినప్పుడు నేను దీన్ని కూడా మర్చిపోతానేమో, మర్చిపోతాను కూడా. సో అది మ్యాటరు. నాకు ఆ బాధ అనిపించి నేను ఇంకా స్టాప్ చేద్దాం అనుకున్నాను. కానీ నన్ను 80% మంది నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు. అలాంటప్పుడు నేను ఎందుకు స్టాప్ చేయాలి? ఏదో మ్యాటరు మా హస్బెండ్ కూడా చెప్తే ఎందుకు అలా చేయడము, కంటిన్యూ చేయలే, ఏం కాదులే అని అన్నారనమాట. సో అందుకనేసి నేను మళ్ళీ అయితే వీడియోస్ కంటిన్యూ చేస్తాను ఫ్రెండ్స్. అది మ్యాటరు. ఇంత చిన్నదానికి అంతలా ఫీల్ అయిపోవాలా అని అనుకోవచ్చు. మీకు ఇది చిన్న విషయమే అవ్వచ్చు, నాకైతే పెద్ద విషయమే నా దృష్టిలో. ఇంకా ఇది మీరు ఏ విధంగా తీసుకుంటారనేది కామెంట్లో అయితే నాకు చెప్పండి. Okay friends.